అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. నాకు తెలిసిన అమ్మాయి నారింజకాయలు ఇచ్చిందండి. అబ్బబ్బా పులుపు తినలేమని అనుకున్నాం, కానీ పచ్చడి చేస్తే మట్టుకు అదిరిపోయిందండి. ముందుగా శుభ్రంగా కడిగేసుకుని రెండుగా కట్ చేసుకుని శుభ్రంగా రసం తీసుకోవాలండి. గింజలు లేకుండా రసం తీసి పెట్టుకోవాలి. మంచి రసం గల కాయలండి, చిన్న కాయలైనా రసం బాగా వచ్చింది. మొత్తం రసం తీసానండి. గింజలు రాకుండా గిన్నెలోకి వంపేశాను. ఆ గింజలన్నీ అక్కడే ఆగిపోయినాయి చూసారా. ఇది డీమార్ట్లో కొన్నానండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులోనే చేదు రాకుండా ముందుగా పంచ ఉప్పు వేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలా పెట్టి ఉంచేస్తే చిరుచేదు వచ్చేస్తుంది. అందుకని ఉప్పు వేసేసి చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకుని రెండు చెంచాలు నూనె వేసుకోవాలండి. నూనె వేసుకుని ఎండుమిరపకాయలు, మినప్పప్పు, ఒక చెంచా పల్లీలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఇంగువ. పచ్చిమిరపకాయలు చిట్లుతాయి కదండి, అందుకని వేగాక వేద్దాం. అందుకని ముందుగా ఇవన్నీ వేసేసి బాగా వేగాక పచ్చిమిరపకాయలు అన్నీ వేసి శుభ్రంగా మిక్సీ ఆడిచ్చేసుకోవాలండి. చల్లారాలి. చల్లారాక కానీ మిక్సీ వేయకూడదండి, లేకపోతే మే వేడివేడిగా వేస్తే గ్రైండరు పాడైపోతుంది. నూనె రాకుండా ఆ దినుసులన్నీ వేసి ఉప్పు వేయక్కర్లేదండి, ఎందుకంటే మనం రసంలో వేసేసుకున్నాం కాబట్టి ఇక ఉప్పు వేయకూడదు, కషాయం అయిపోతుంది వేసుకున్నారంటే. తర్వాత ఒక్క చెంచా ఎండు కొబ్బరి అండి, టేస్ట్ కోసం. కొంచెం అవి పుల్లగా ఉంటుంది కాబట్టి రసం, ఇది తీపిదనంగా ఉంటుందని ఒక్క చెంచా వేసి మిక్సీ ఆడించుకోవాలండి.
మిక్సీ ఆడించాక ఆ పౌడర్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని శుభ్రంగా పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇది నాలుగైదు రోజులు నిల్వ ఉంటుందండి. ఉప్పు కారం సరిగ్గా పడితే నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనూ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. నాకు వేస్ట్ చేయటం ఇష్టం లేక మిక్సీ జార్ని కూడా శుభ్రంగా తుడిచేస్తున్నానండి. దానికి నూనెతో పాటు ఈ పొడి చాలా మిగిలిపోతుంది, అందుకని చూసారా మూతకు కూడా ఎంత ఉందో శుభ్రంగా తీసేసుకోవాలండి. తీసేసుకుని ఈ పౌడర్ని ఈ ఉప్పు వేసి అట్టే పెట్టుకున్న ఈ రసంలో కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలండి. ముందు కలిపినప్పుడు పలచగా అనిపిస్తుంది కానీ తర్వాత ఒక అరగంట అయ్యాక చూస్తే గట్టి పడిపోతుందండి. అందులో ఈ దినుసులన్నీ నానతాయి కదా, ఈ పౌడర్ అంతా ఆ రసంలో నాని బాగా పీల్చేసుకుంటుందండి. చాలా రుచిగా ఉంటుందండి. కావాలి ఈ పులుపు తినలేను అని అనుకున్న వాళ్ళు ఒక చిటికెడు పంచదార వేసుకోవచ్చు. నేను మటుకు వేయలేదండి. ఇప్పుడు చూడటానికి పలచగా అనిపించిందే, కాసేపు అయ్యాక చిక్కబడిపోతుందండి. మొత్తం ఈ పౌడర్ పీల్చేసుకుంటుంది, రసాన్ని పీల్చేసుకుని చాలా రుచిగా ఉంటుందండి. ఇడ్లీల్లో కానీ దోశల్లో కానీ వేడి వేడి అన్నంలో అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదండి, అంత రుచిగా ఉంటుంది. తర్వాత ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర కూడా జల్లుకుంటే ఆ టేస్టే వేరండి. కొత్తిమీర లేని వాళ్ళు తిరగమాతలో కొంచెం ధనియాలు కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉందండి. ఇంకా వేడివేడి అన్నంలో కలుపుకొని తినటమే ఆలస్యం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.